నాగార్జున సాగర్కు అందుబాటులో ఉన్నటువంటి మూడున్నర ఎకరాల రెడ్ సాయిల్ ల్యాండ్, తరి పొలం అచ్చులు కట్ట ఉండటం జరిగింది. సాగర్ హాలియా హైవే నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరాన ఈ యొక్క హైవే హైవే దారి, రెడ్ సాయిల్ ల్యాండ్. గతంలో పొలం అచ్చులు కట్టుకోవడం కట్టడం జరిగింది. హైవేకు మంచి అందుబాటులో ఉన్నటువంటి ల్యాండ్ మూడున్నర ఎకరాలు అమ్మకానికి గలదు. Clear title property. ఈ యొక్క కాలకట్ట బాట హాఫ్ కిలోమీటర్ సాగర్ హైవే నుండి, ఈ కాలకట్ట బాట నుండి ఎంట్రన్స్ ల్యాండ్ అమ్మకానికి గలదు.